మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
కల్కి చిత్రం బాహుబలిని మించి బ్రహ్మాండంగా ఉంది అంటున్న అభిమానులు. పాన్ ఇండియా నటుడు ప్రభాస్ నటించిన కల్కి చిత్రం నేడు విడుదల కాగా, చిత్రం వీక్షించిన ప్రేక్షకులు ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అంటూ కామెంట్ చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని శ్రీరామకృష్ణ థియేటర్లో నేడు విడుదలైన మార్నింగ్ షోకు భారీ ఎత్తున తరలివచ్చిన అభిమానులు చిత్రం వీక్షించిన అనంతరం మాట్లాడుతూ, సినిమా కథాంశం, సినిమాలోని గ్రాఫిక్స్ ఎంతో బాగున్నాయని, చిత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుందని, బాహుబలి కన్నా ఈ చిత్రం ఎంతో బాగుంది అంటూ కామెంట్స్ చేశారు. అలాగే నెల్లూరు జిల్లాలోని పెరుమళ్లపాడు గ్రామం వద్ద పెన్నా నది గట్టున ఉన్న ఇసుక దేవాలయంలో ఈ చిత్రంలో బాగా చూపించారని, సినిమాలోని హైలైట్ గా ఉండే అశ్వత్థామ పాత్ర పరిచయ దృశ్యం ఎక్కడి నుండి ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ చిత్రంలో ప్రతి ఒక్క సన్నివేశం ఎంతో బాగున్నాయని, ముఖ్యంగా చిత్రంలోని ప్రత్యేక గ్రాఫిక్స్ ఎంతో బాగా ఆకట్టుకున్నాయని ప్రేక్షకులు తెలిపారు. మొదటి షోకే ప్రపంచవ్యాప్తంగా అధిక కలెక్షన్లు వసూలు చేసిందని, ఈ చిత్రం పార్ట్ 2 కూడా ఉందని దర్శకులు, నిర్మాతలు ప్రకటించి ఉండడంతో విచిత్రం సూపర్ హిట్ గా ఆడుతుందని అభిమానులు తెలిపారు. సినిమా ప్రారంభానికి ముందు వాల్ పోస్టర్లకు దిష్టి తీసి, టెంకాయలు కొట్టి, టపాసాలు కాల్చి, స్వీట్లు పంచుకొని అభిమానులు సంబరాలు నిర్వహించారు.
సినిమా చాలా బాగుంది, బ్లాక్ బాస్టర్ అంతే. సినిమాలో మంచి సన్నివేశం అంటే మన హిందూ సాంప్రదాయం, కల్చర్ తో పాటు టెక్నాలజీ ఎలా వాడొచ్చు, ఆ టెక్నాలజీని ఒక సింగిల్ సెంటెన్స్ లో చాలా బాగా చూపించారు. ఇంకా సెకండ్ పార్ట్ ఉందంట, చూడాలి, వెయిట్ చేయాలి.
చాలా బాగుంది సినిమా. హైలైట్ అంటే విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి. పిక్చర్ కానీ అంతా కూడా చాలా బాగా, నాగ్ అశ్విన్ డైరెక్షన్ అనేది చాలా బాగుంది. సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. అంతా కూడా సూపర్. ప్రతి ఒక్కరు చూడొచ్చు కూడా, చాలా బాగుంది. చూసిన తర్వాత బాగా చాలా బాగా థ్రిల్ అవుతారు. 3D ఎఫెక్ట్లు అయితే ఇంకా చాలా బాగుంటది. సినిమా అయితే సూపర్ గా ఉందండి.
ఆత్మకూరు ఈరోజు ఇంత తగినంగా ఉందంటే ఈ సినిమా ప్రభాస్ కలికి యాడ్ నుంచో వచ్చి పెరుములపాడు మన పెన్న దగ్గర నా స్వామి వెలుస్తున్న స్వామి గారు ఈరోజు 2 నిమిషాలు అశ్వత్థామ క్యారెక్టర్ స్టార్టింగ్ అయ్యేది పెరుములపాడు స్వామి టెంపుల్ నుంచి. ఈరోజు ఆత్మకూరు ఎంత ఘనంగా కావడానికి కారణం ఆ సినిమాగా ఉంది. ప్రతి ఒక్క సినీ ఫీల్డ్ కూడా ఆత్మకూరు ఇది చూశారు. పెరుములపాడుది ఆ దేవుడు ఈరోజు కరెక్ట్ బాగా చూపించారు. దాన్ని ఆత్మకూరు తగినట్టుందని నేను కోరుకుంటున్నాను.
దాటిన మరొక స్టోరీ మా రెబల్ సార్, మా అన్న ఎప్పుడు వచ్చినా అంతే king of the maker. ఒక సినిమా తీసినా రెండో సినిమా తీసినా ఒంటరిగా 101 కోట్లు ధరుతుంది. మన ఫ్యాన్స్ ఉన్నారు, మనం ఉన్నాం. ఈ ఫ్యాన్స్ కి ఎవరు అడ్డు లేరు.